బ్లూబెర్రీస్ ఎస్పెషల్లీ బెర్రీస్ అనేవి చాలా హెల్త్కి మంచిదని చాలామందికి తెలుసు. అయితే ఈరోజు ఈ పరిశోధనలో ఏం తేలింది అనేది నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. బ్లూబెర్రీస్ని మనము ఆ ఫ్రూట్ హోల్ ఫ్రూట్ రూపంలో కానీ లేదా పౌడర్ ఫామ్లో కూడా ఇది మనకు దొరుకుతుంది సప్లిమెంట్ రూపంలో. ఎవరైతే ఈ బ్లూబెర్రీస్ని ప్రాపర్గా తీసుకుంటున్నారో డైలీ వాళ్ళ లైఫ్ స్టైల్లో, వాళ్ళ ఆహార పదార్థాలు, వాళ్ళ డైట్లో భాగంగా వాళ్ళల్లో ఈ లెర్నింగ్ కెపాసిటీ, బ్రెయిన్ పవర్ పెరగడము, అంతేకాకుండా కార్డియోవాస్కులర్ డిసీజ్ అంటే హృదయానికి సంబంధించినటువంటి రోగాలు, స్ట్రోక్ లాంటి సమస్యలు, బీపీ లాంటి సమస్యలు రాకుండా ఇది అడ్డుకుంటుంది అని పరిశోధనలో ప్రూవ్ అయింది. కాబట్టి ఈ కాగ్నిటివ్ పవర్స్ పెంచుకోవడానికి, బ్రెయిన్ యొక్క యాక్టివిటీ, ఏజ్ రిలేటెడ్ బ్రెయిన్ డ్యామేజ్ని తగ్గించుకోవడానికి, మెమరీ పవర్ని పెంచుకోవడానికి, డిమెన్షియా లాంటి సమస్యలు రాకుండా, సైకలాజికల్ ఇష్యూస్ అంటే డిప్రెషన్ కానీ యాంగ్జైటీ కానీ ఇటువంటి సమస్యల నుంచి బయటపడడానికి బ్లూబెర్రీస్ని మన డైట్లో, మన న్యూట్రిషన్లో, మన లైఫ్ స్టైల్లో భాగంగా చేసుకోగలిగితే కనుక రెగ్యులర్గా మనకి ఈ అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సో పలానా ఆహార పదార్థం మంచిదే అని మనం నార్మల్గా చెప్పడం వేరు, పరిశోధనలు అది ప్రూవ్ అవ్వడం వేరు. ఈరోజు అటువంటి ప్రూవ్ అయినటువంటి పరిశోధనలు ఎప్పటికప్పుడు మీ ముందుకు నేను తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్ని GOMATA nutrition and health education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీరు ఫ్యూచర్లో ఇటువంటి మరింత ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవడం ద్వారా మీరు జీవనశైలిని మార్చుకోవడానికి ఇది ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. అలాగే మీకు ఏమైనా సమస్యలు ఉంటే కనుక దాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే వీలైనంత వరకు నేను దానికి సమాధానం ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే నేను కానీ మా టీం కానీ చేస్తుంది. Thank you.